హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం మట్టికాయ vorgulu ఎలా చేయాలో చూసేద్దాం. ఈ మట్టికాయలు వచ్చేసి మనం మజ్జిగలో ఊరపెట్టి వడియాల్లాగా చేస్తామన్నమాట. ఇవి పప్పులో నంచుకోవడానికి అలా అయితే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ప్రాసెస్ ఎలా ఇప్పుడు చూసేద్దాం. ఈ vorgula కోసం ఫస్ట్ ఇలా మట్టికాయలని తీసుకోవాలి. కొందరు వీటిని గోరుచిక్కుడు అని కూడా అంటారు. ఈ మట్టికాయని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. మనం డైరెక్ట్గా అలానే ఊరపెట్టామంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అవి చిట్లుతాయి అన్నమాట. కాబట్టి వీటిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. మట్టికాయలన్నీ కూడా ఈ విధంగా సగానికి కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో ఒకసారి శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత వాటర్ అంతా కూడా వడగట్టేసేయాలి. తర్వాత మజ్జిగనైతే తీసుకోవాలి. మజ్జిగ వచ్చేసి ఆ మట్టికాయలు మునిగే వరకు తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో తగినంత ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. తర్వాత మట్టికాయలన్నింటినీ ఇలా మజ్జిగలో వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మట్టికాయలు వచ్చేసి మజ్జిగలోనే ఇలా రెండు రోజుల పాటు ఊరనివ్వాలి. చూడండి, ఇక్కడ ఒక టూ డేస్ తర్వాత మట్టికాయలు అనేవి ఈ విధంగా ఊరాయి. ఆ తర్వాత వీటిని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా మజ్జిగంతా వడగట్టేసి మట్టికాయలను ఒకటి ఎండబెట్టుకోవాలి. ఈ మట్టికాయల్ని ఒక రోజంతా కూడా ఇలా ఎండబెట్టుకోవాలి. ఇవి ఒక రోజంతా కూడా ఎండిన తర్వాత ఇంకొక రోజు మళ్ళీ మజ్జిగలోనే వేసుకొని ఊరనివ్వాలి. ఇంకా తర్వాత ఎండబెట్టుకోవాలి. అంటే మళ్ళీ మజ్జిగలో వేసే పని లేదనమాట. అవి పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. అంటే ఒక టూ త్రీ డేస్ అలా ఎండలో పెట్టుకోవాలి. మట్టికాయల్ని ఇలా ఎండబెట్టిన తర్వాత ఈ మజ్జిగను కూడా కాసేపు ఇలా ఎండలోనే ఉంచాలన్నమాట. అవి వాసన అది రాకుండా ఉంటాయి. చూడండి, మట్టికాయలన్నీ కూడా ఒక టూ త్రీ డేస్కి అంతా కూడా ఇలా డ్రైగా అయిపోతాయి. మనం వీటిని ఒక వన్ ఇయర్ పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మట్టికాయ ఒరుగుల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కారం అది ఉండవు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి పప్పులో నంచుకోవడానికి అలా అయితే చాలా బాగుంటాయి. చూడండి, వీటిని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మట్టికాయ ఒరుగుల్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.